నర్సింగ్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు. 4 లక్షలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి పట్టుబడ్డ టౌన్ ప్లాన్ అధికారి హారిక. భవనం అనుమతుల కోసం లంచం డిమాండ్ చేసిన హారిక. కొనసాగుతున్న ఏసీబీ అధికారుల సోదాలు. టౌన్ ప్లాన్ అధికారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న ఏసీబీ.
నీ మాటలు వినబడతాయి. ఆ, ఆ, ఆ. జరగయా నువ్వు అడ్డం.
DSP anti corruption bureau Hyderabad city range.
నేను పెడతా.
Actually వారం రోజుల క్రితం మాకు మంచిరేవుల నివాసి ఒకతను 1000 గజాల కోసము ఇక్కడ ఎల్ఆర్ఎస్కు అప్లై చేసుకున్నాడు నార్సింగి మున్సిపాలిటీలో. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని కలిస్తే అది ప్రాసెస్ చేయడానికి ఫీజు కట్టాక ప్రాసెస్ చేయడానికి ఒక 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఆ 5 లక్షల రూపాయల డిమాండ్ అతను 5 లక్షలు ఇవ్వలేనని అంటే దానికి 4.5 లక్షలు కుదించారు.
కొంచెం అక్కడ జరపనా లోగోలు నరసింహన జరుపు, లోగోలు జరుపు.
ఈరోజు ఉదయం 4 లక్షలు తీసుకొని రావాలని చెప్పగా అతను తీసుకొని వచ్చాడు. మేము ట్రాప్ చేశాము. ఆ 4 లక్షలు ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మణిహారిక ఆమె ఛాంబర్లోనే యాక్సెప్ట్ చేసింది. ఆమె డ్రాలో పెట్టుకున్నది. మేము వచ్చి ఇమీడియట్లీ పట్టుకున్నాము, అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కానీ మిమ్మల్ని ఎక్కడ బ్రైబ్ అడిగినా కూడా అది చిన్నదైనా పెద్దదైనా ఎలాంటిదైనా 1064 అనేది మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఈ నెంబర్ 24 అవర్స్ రన్ అవుతుంది. ఇది మీరు ఎప్పుడైనా కంప్లైంట్ చేయొచ్చు. దాని మీద తప్పనిసరి యాక్షన్ తీసుకుంటాం మేము.
Thanks.
కిందికెట్టు.
Lingasari Sridhar, DSP anti corruption bureau Hyderabad city. Actual మాకు ఒక వారం రోజుల క్రితము కంప్లైంట్ వచ్చేది.
కనపడతలేదు, ముఖాలు కనిపిస్తున్నాయి.
ఇక్కడ మంచిరేవుల నివాసి ఒక 1000 గజాలు ఎల్ఆర్ఎస్ కోసం అప్లై చేశాడు. అతను ఎల్ఆర్ఎస్ ఫీజు కూడా కట్టాడు, అన్ని డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేశాడు.
శ్రీకాంత్ భాయ్ లోగో మీద లోగో
ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మణిహారిక చెప్పేసి అతన్ని ఒక 5 లక్షల రూపాయలు అది విజిట్ కోసం అని చెప్పేసి విజిట్ చేశాక ఫైనల్గా ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి ఒక 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు.
కిందికెట్టబ్బా.
అతను 5 లక్షలు ఇవ్వలేనని చెప్పేసి మధ్యలో ఒకసారి వచ్చి కలిసి రిక్వెస్ట్ చేస్తే దాన్ని 4.5 లక్షలకు కుదించారు. 4.5 లక్షలలో ఈరోజు 11:50 టైంకి అతను 4 లక్షలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆమె ఛాంబర్లోనే ఇచ్చాడు. ఛాంబర్లో ఆమె యాక్సెప్ట్ చేసేది, ఆ అమౌంట్ తీసుకున్నది, టేబుల్లో పెట్టుకున్నది. మేము అరెస్ట్ చేసాము, ఆ అమౌంట్ కూడా రికవరీ చేసాము. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ప్రజలందరికీ ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే 1064 అనేది టోల్ ఫ్రీ నెంబర్ మాది, యాంటీ కరప్షన్ బ్యూరోది. డయల్ 1064. ఈ 1064ని గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఎవరైనా కూడా ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా మిమ్మల్ని లంచం అడిగితే 1064 కాల్ చేసి కంప్లైంట్ చేయండి. దాని మీద తప్పనిసరిగా మేము చర్య తీసుకుంటాము. అది 24 గంటలు రన్ అయ్యేటువంటి ఫోన్ నెంబర్ అది.
సార్, ఎక్కడెక్కడ సోదాలు చేస్తారు?
మణిహారిక టీపీఓ వారి ఇంట్లో కూడా సోదాలు చేస్తున్నాము. వాళ్ళ ఇంట్లో కూడా ఒక టీం ఉంది, సెర్చ్ చేస్తున్నారు.
ఎక్కడ సార్ ఇది?
అల్కాపూర్ టౌన్షిప్, బెగోనియా.
వేరే కాంప్లైంట్స్ ఏమైనా
లేదు, ఇంకా ఇప్పటికైతే ఇంకా కంప్లైంట్స్ రాలేదు. ఇంకా ఎంక్వైరీ చేస్తాం ఫర్దర్గా. ఇది వన్ డేలోనే అయిపోదు. ఈ రోజు ట్రాప్ వరకే ఈ రోజు ఉంటుంది. నెక్స్ట్ ఫర్దర్గా 4 మంత్స్ వరకు ఎంక్వైరీ నడుస్తుంది. అప్పుడు టోటల్గా అసలు ఇచ్చిన ఏంటి ఏమిటి ఉన్నాయి అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం.
ఒక టౌన్ ప్లానింగ్.
అంటే టౌన్ ప్లానింగ్ ఈ కంప్లైంట్ స్పెసిఫిక్గా మాకు టౌన్ ప్లానింగ్ వాళ్ళ మీదే వచ్చింది. ఓన్లీ టౌన్ ప్లానింగ్ ఆఫీసరే అందులో మాట్లాడింది కూడా.
ఓ ఇరిగింది శ్రీకాంత్ భాయ్.
ఈడ సహకరించిన వాళ్ళు ఎవరు ఉన్నారు సార్ ఆమెకు ఈ మున్సిపాలిటీలో?
పట్టుకోమంటే పట్టుకుంటలేవు నువ్వు నాది. ఏడా రెండు పట్టుకున్నావు.
సహకరించిన వాళ్ళు ఎవరనేది కూడా ఫర్దర్గా ఇంకా ఎంక్వైరీ చేయాల్సిందే. ఈ రోజు అయితే ఎవరు లేరు, ఆమె ఛాంబర్లో ఒక్కరే ఉండే మనీ తీసుకున్నప్పుడు కూడా.
Thank you sir.